సిద్దిపేట జిల్లా husnabad మున్సిపల్ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. కలెక్టర్ మను చౌదరితో కలిసి నూట నలభై నాలుగు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలను పంపిణీ చేసి ఇందిరమ్మ మోడల్ హౌస్ను ప్రారంభించారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎవరికీ ఒక పైసా ఇవ్వాల్సిన అవసరం లేదని, అర్హతను బట్టే ప్రాధాన్యత ఉంటుందని ఈ సందర్భంగా మంత్రి తెలియజేశారు. husnabad నియోజకవర్గంలో మొదటి విడతగా మూడు వేల ఐదు వందలు ఇండ్లు మంజూరు చేశామన్నారు. పది సంవత్సరాల తర్వాత ఇండ్లు వస్తున్నాయని ఎవరూ ఆందోళన పడవలసిన అవసరం లేదన్నారు. సన్న బియ్యం, రెండు వందలు యూనిట్ల ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇండ్లు పేదలకు అందిస్తున్నమన్నారు. తనను కలవడానికి ఎలాంటి అపాయింట్మెంట్ అవసరం లేదని నేరుగా కలవవచ్చన్నారు.
నూట నలభై నాలుగు ఇండ్లు మొదటి సంవత్సరం ఇప్పుడు శాంక్షన్ అని, మళ్ళీ మీరు కట్టుకునే లోపల కొత్తగా ఇల్లు రానటువంటి ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మళ్ళా ఓ రెండు నెలలలో మళ్ళీ రెండు వందల ఇండ్లు husnabad పట్టణానికి ఇవ్వడం జరుగుతుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం.
చలమా సూపర్.
నేను ఒక మాట స్పష్టం చేయదలుచుకున్నా, ఈ నూట నలభై నాలుగు ఇళ్ల మంది ఇళ్ళు ఎవరైతే వచ్చినాయో పేదల పేదలకు మాత్రమే ప్రభుత్వంతో ఎంపిక కాబడ్డారు. మీరు ఎవరికి ఒక రూపాయి నయా పైసా ఇవ్వడానికి వీల్లేదు. ఎవరైనా మధ్యలో నేనే ఇప్పించినా నేను ఇస్తా అని అధికారైనా, మా వాళ్ళైనా మీ వాళ్ళైనా చుట్టాలైనా బంధువులైనా ఎవరైనా దీనికి సంబంధించినటువంటి ఎక్కడ కూడా అవినీతికి అవకాశం లేదు. వాళ్ళకి ఇవ్వడానికి ఒప్పుకుంటలేరు, చర్చ జరుగుతూ ఉంది. ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి నేను మళ్ళీ చెప్తా ఉన్నా, పదిహేనులలో వాళ్ళు కట్టినాయి శాంక్షన్ ఇచ్చినాయి పద్నాలుగు వందలు, వాళ్ళ కట్టినాయి నూట నలభై. మేము ఏడాదికి husnabad టౌన్కు రెండు వందలు ఇచ్చుకుంటూ ఉన్నాం. మండలాలకు అట్లనే ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది. గతంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు, హనుమంతుని గుడి లేని ఊరు లేదన్నట్టుగా మళ్ళీ పదేళ్ల ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఊర్లో ప్రతి వార్డుల పండుగ లెక్క చేసుకొని కట్టుకునే కార్యక్రమానికి ఈ రోజు ఇక్కడ జరుగుతోంది. దయచేసి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎవరు వాటన్నింటినీ పరిశీలిస్తాం. ఎలిజిబిలిటీ అంటే అర్హత అనేటువంటిది ప్రాధాన్యత. అర్హత ఉన్న వాళ్ళు మీ దృష్టికి ఎవరి అధికారుల దృష్టికి వచ్చినా ప్రజాప్రతినిధుల దృష్టికి వచ్చినా మీకు కూడా ఎక్కడ అర్హత ఉంది రాలేదంటే నేను ఎక్స్ట్రా కోటాను తీసుకొచ్చి ఇచ్చే ప్రయత్నం చేస్తా. కానీ ఎవరికి ఎవరు ఈర్ష్యపడేటువంటి ప్రయత్నం వద్దు. అందరికీ ఇచ్చేటువంటి బాధ్యత మాది, ఆ విధంగా ఇస్తామనే మాట మనం చేస్తూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు. మీ అందరూ కూడా మరి ఈ ప్రభుత్వాన్ని దీవించండి, ఇల్లు కట్టుకోండి, సన్న బియ్యం తీసుకోండి, ఉచితంగా మహిళలను ప్రయాణం చేయండి. అన్ని రకాలుగా సంతోషం ఉంచేటువంటి ప్రయత్నం లోపల మా ప్రభుత్వాన్ని కొంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా మరి చేసే ప్రయత్నం చేస్తున్న మాట మనం చేస్తున్నాం.
ఎవరికైనా అర్హత లేకుండా ఉంటే, ఎవరైనా పైన చేసిన లిస్టులో ఎక్కి ఉంటే కూడా అది క్యాన్సిల్ అవుతుంది. అర్హత ప్రాధాన్యత, అర్హత ఐదు వందల మందికి ఉంటే అన్న పేదల పేదలకు ఇచ్చినాం, మళ్ళీ రెండోసారి మళ్ళీ ఇస్తాం. ఇట్లా మండలంలో అన్ని మొత్తం నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ఈ సంవత్సరం ఇస్తున్నాం. మళ్ళా వచ్చే సంవత్సరంలో ఇంకో రెండు నెలలల్లా మళ్ళా మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తాం. ఇవి మీరు తొందరగా కట్టుకొని తొందరగా గృహప్రవేశాలు చేసుకోవాలని కోరిన పూర్తిగా ఇల్లు కట్టుకోవడానికి మొదటి దశ లక్ష రూపాయలు బిల్లు కావడానికి పెట్టుబడి కూడా లేదంటే మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మీరు మహిళా సంఘాల సభ్యులై ఉంటే మీ సంఘం తరఫున లక్ష రూపాయలు మీకు ఇచ్చి మీరు ఇల్లు కట్టుకోవడం ప్రారంభించి ఆ బిల్లు వచ్చిన తర్వాత మన వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా సౌకర్యాన్ని కలిగజేయడం జరుగుతుంది. తొందర తొందరగా కట్టుకోండి. దాని తదుపరి పదేళ్ల తర్వాత ఇల్లు వస్తా ఉన్నాయి. పదేళ్ళు అందరికీ ఆ కోట శ్రీనివాసరావు సినిమా ఆనా పెళ్ళంటల చికెన్ మీద కట్టి అందరిలో చికెన్ తిన్నారా బాగున్నదా అన్నట్టుగా నడిచింది పరిస్థితి. ఈ నియోజకవర్గంలో మొత్తం పద్నాలుగు వందల ఇల్లు శాంక్షన్ చేస్తే ఒక్క రెండు వందల ఇళ్ళ నూట యాభై ఇల్లు husnabad టౌన్ తప్ప ఏ మండలం ఏ ఊరిలో రాలే. ఒక్క ముల్కనూరులో ఇల్లు కూలగొట్టాడు కాబట్టి అది కూడా మానవ హక్కుల సంఘం పోతే అక్కడ రెండు వందల నలభై మూడు ఇళ్ళు వచ్చినాయి. ఇక్కడ నూట అరవై మండలంలో నలభై ఇళ్ళు తప్ప పదేళ్లల్లా ఎవరు నేను ఎవరు విమర్శిస్తలే. అహనా పెళ్ళంటే సినిమాలో కోట శ్రీనివాసరావు చికెన్ లెక్క వాళ్ళుంటే మేము తప్పకుండా ఇలా సన్న బియ్యం ఇస్తూ ఈ విధంగా ఇల్లును కూడా ఇచ్చే మాట, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చే మాట అన్ని అమలై చేసి చూపెడుతున్నామా లేదా ఒక మాట చెప్పండి. ఇలా.